మూడు జిల్లాలుగా మార్చిన తర్వాత ఒక జిల్లా చిన్నగా మారిపోయింది కాబట్టి మండల కమిటీలు, ఆ పైన జిల్లా కమిటీలు ఉంటే సరిపోతుంది, ఇంకా డివిజన్ కమిటీలు అవసరం లేదని అనుకున్నాం. కానీ కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో బలమైన ఉద్యమాలు, నాయకత్వం ఉన్నటువంటి జిల్లాల్లో డివిజన్ కమిటీలు కూడా అవసరం అని చెప్పి ఇటీవల పార్టీ రాష్ట్ర కమిటీ నిర్ణయం చేసింది. ఆ నిర్ణయం ప్రకారం బహుశా రాష్ట్రంలో ఇంకే జిల్లాలో కూడా ఏర్పాటు జరగడం లేదు, ఒక ఖమ్మం జిల్లాలోనే జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ డివిజన్ మహాసభ జరుపుకుంటున్నందుకు మీ అందరికీ రాష్ట్ర పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకా చెప్పాలంటే ఖమ్మం డివిజన్ అంటే నాకు పాత జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి. ఎందువల్లంటే నేను ఖమ్మం డివిజన్ పార్టీకి సెక్రటరీగా పనిచేశాను చాలా రోజులు ఆనాడు. కాకపోతే ఇప్పుడున్న ఖమ్మం డివిజన్ పరిధి దీని ఎల్లలు వేరు. ఆనాడు ఖమ్మం డివిజన్ అన్నప్పుడు దాదాపు ఎనిమిది మండలాలు ఉండేవి, విశాలమైనటువంటి గ్రామీణ ప్రాంతం కూడా ఉండేది, దాంట్లో ఖమ్మం నియోజకవర్గం కూడా ఉండేది, కొంత ప్రాంతంలో పాలేరు డివిజన్ కూడా ఉండేది, పాలేరు నియోజకవర్గం. ఈ రెండు నియోజకవర్గాలు కలిపి ఖమ్మం డివిజన్గా ఉండేది. ఆనాడు నేను సెక్రటరీగా పనిచేసినప్పుడు ప్రాంతాలు విడిపోయినప్పటికీ ఇక్కడ ఉన్న ఉద్యమాలు, ఈ ఉద్యమాలకు నాయకత్వం వహించినటువంటి మండలాల నాయకులు, గ్రామాల నాయకులు కొత్త ఏం కాదు. అనేక సత్సంప్రదాయాలతో, త్యాగాలతో పునీతమైనటువంటి ప్రాంతం ఇది. అనేక మంది అమరవీరులు, అనేక నిర్బంధాలు, హత్యాకాండ, కేసులు, దాడులు, లూటీలు వగైరా నిర్బంధాలతో అట్టుడిగినటువంటి ప్రాంతం ఇదంతా. వాటన్నిటిని తట్టుకొని నిలబడి నిర్మించినటువంటి ఎర్రజెండా ఉద్యమం మన ఉద్యమం. ఈ ఉద్యమాన్ని కంటికి రెప్పలాగా కాపాడుకునే దానికి ఇప్పుడున్న నాయకత్వం కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటివరకు పనిచేసినటువంటి మండల నాయకులు కానీ, ఇప్పుడు ఏర్పడబోయే కొత్త డివిజన్ కమిటీ నాయకులు కానీ ఒక మాట ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా మన కుటుంబాల్లో తండ్రి తల్లిదండ్రులు పెద్దోళ్ళు అయిపోయి, కొడుకులు పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళంతా ఏర్పడేటప్పుడు ఒక మాట చెప్తారు, అరే బాబు, మీరు కొత్తగా సంపాదించినా సంపాదించకపోయినా మీ తల్లిదండ్రులు సంపాదించిన, తాత తండ్రులు సంపాదించిన ఆస్తి మాత్రం ఖర్చు పెట్టొద్దు, పాడు చేయొద్దు అని. అట్లాగే మన తాతలు తండ్రులు ఎన్నో త్యాగాలు చేసి, ప్రాణాలు తర్పణం చేసి సాధించినటువంటి, నిర్మించినటువంటి, ఇటుక ఇటుక పేర్చి నిర్మించినటువంటి మహాసౌధాన్ని, కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని కొత్తగా పెంచగలిగినా లేకపోయినా, పెంచగలిగితే పెంచాలి, లేకపోతే ఉన్నదాన్ని తుంచకుండా ఉండాలి. అట్లాంటి రక్షణ, అట్లాంటి కృషి మన కమిటీలు చేయాల్సిన అవసరం ఉంది. అయితే దురదృష్టవశాత్తు మన కార్యకర్తలు తప్పులేకపోయినా, నాయకులు తప్పులేకపోయినా దేశంలో కానీ, రాష్ట్రంలో కానీ, ప్రపంచంలో కానీ కమ్యూనిస్ట్ ఉద్యమం గతం కంటే చాలా బలహీనపడింది. వాస్తవం. మన తాత తండ్రులు సంపాదించిన ఆస్తి అంటే మార్క్స్, ఎంగెల్స్, లెనిన్, స్టాలిన్, సుందరయ్య ఇట్లాంటి పెద్ద నాయకులు ప్రపంచంలో అట్లాగే భారతదేశంలో నిర్మించినటువంటి ఉద్యమం గతంలో ఉన్నంత స్థాయిలో లేదు, ఇప్పుడు బలహీనపడింది. ఈ బలహీనపడటానికి సరైన కారణాలు మనం అర్థం చేసుకోవాలి. కేవలం కార్యకర్తలు కష్టం, నాయకులు కష్టం చేస్తే ఉద్యమం ముందుకు పోదు. దానికి తగిన రాజకీయ వాతావరణం కూడా ఉండాలి. అంటే కమ్యూనిస్టులు అంటే, కమ్యూనిస్టుల సిద్ధాంతం అంటే ఇష్టపడే వాతావరణం ప్రజల్లో లేనప్పుడు ఇతర పార్టీలు, బూర్జువా సిద్ధాంతాలు, అనేక రకాల తాత్కాలిక భ్రమలు ప్రజల్ని వేటాడుతున్నప్పుడు, ఆకర్షించ ఆకర్షణకు లోన్ చేస్తున్నప్పుడు కమ్యూనిస్ట్ ఉద్యమం తట్టుకొని నిలబడడం చాలా కష్టం. తేలిగ్గా వచ్చే ఉపాయాల కోసం ప్రజలు ఆలోచిస్తారు. ఇప్పుడు ఎవరైనా భూమి కావాలంటే కమ్యూనిస్టులు ఏం చెప్తారు? భూమి కోసం పోరాడాల్సి ఉంటుంది, అవసరమైతే కేసులు ఎదుర్కోవాల్సి ఉంటుంది, లాఠీ దెబ్బలు తినాల్సి ఉంటుంది, తూటా దెబ్బలు కూడా తినాల్సి ఉంటుంది, అవసరమైతే ప్రాణాలు కోల్పోవాల్సి ఉంటుంది. అట్లా పోరాడినప్పుడే భూమి సాధిస్తాం అని కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతం చెప్తుంది. ఆ ప్రకారంగా మన పార్టీ ఉద్యమాలు నిర్మిస్తోంది. కానీ ఇతర బూర్జువా పార్టీలు అట్లా కాదు. అట్లా కాకుండా మీరేం కష్టపడక్కర్లేదు, మీ ఇంట్లో మీరు కూర్చోండి, మీ ఇంటికే తీసుకొచ్చి అన్నీ ఇస్తాం అని వాగ్దానాలు చేస్తారు. కష్టపడితే భూమి వస్తుందని ఒకళ్ళు ఒకళ్ళు చెప్తున్నప్పుడు, ఏ కష్టపడకపోయినా నువ్వు ఇంట్లో కూర్చుంటేనే భూమి వస్తుందని ఇంకొకటి చెప్తున్నప్పుడు ఎవరి మాట నమ్మడానికి ఇష్టపడతారు? కష్టపడే మాట నమ్మడానికి ఇష్టపడరు. కష్టం లేకుండానే భూమి వస్తుందేమో అని అనుకుంటారు. అదేవిధంగా గతంలో తెలంగాణ సాయుధ పోరాటం జరిగినప్పుడు కమ్యూనిస్టుల వెంట కుప్పలు తెప్పలుగా జనం వచ్చారు. సాధారణ పేదవాళ్ళు, గిరిజనులు, దళితులు, మహిళలు, పిల్లలు, అత్యంత వెనకబడినటువంటి ప్రాంతాల వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు బందూకులు బందూకులు చేతబట్టి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా భూమి కోసం పోరాడారు. పది లక్షల ఎకరాల భూములు పంచినటువంటి గడ్డ తెలంగాణ. కానీ తర్వాత నెహ్రూ గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్వతంత్రం వచ్చిన తొలి రోజుల్లో నెహ్రూ ఒకటే మాట చెప్పాడు, ఓ ప్రజలారా, మీకు కావాల్సింది భూమి, ఆ భూమి సాధించాలంటే కమ్యూనిస్టులు చెప్పే మార్గంలో మీరు మీరు వెళ్తున్నారు. కమ్యూనిస్టులు చెప్పే మార్గం ఏంటి? పోరాటం అంటున్నారు, తుపాకీ పట్టమంటున్నారు, జైలు పోమంటున్నారు, దెబ్బలు తినమంటున్నారు. అంతకుముందు ఉన్నటువంటి బ్రిటిష్ గవర్నమెంట్ భూమి ప్రజలకు ఇచ్చేది కాదు, చేతి వేళ్ళన్నీ సమానంగా ఉన్నాయా, అందరూ సమానంగా ఎట్లా ఉంటారు అనే సిద్ధాంతాలు చెప్పింది. కానీ కొత్తగా వచ్చిన మా కాంగ్రెస్ ప్రభుత్వం అట్లా కాదు. భూమి కావాలంటే కమ్యూనిస్టుల వెంట వెళ్ళక్కర్లేదు, మీ ఇళ్లలో మీరే ఉండండి, భూ సంస్కరణ చట్టం తీసుకొస్తాం, యాభై నాలుగు ఎకరాల కంటే మించిన భూమి అంతా లాక్కుంటాం, భూస్వాముల భూమి అంతా పేదలకు పంచిపెడతామని చెప్పారు. ఆ దెబ్బతో కమ్యూనిస్టులు వెనుక ఉన్నటువంటి జనం, అప్పటిదాకా పోరాడిన జనం, నిజమే ఈ కమ్యూనిస్టుల పార్టీ అంటే జైళ్లు, తుపాకులు, తూటాలు అంటున్నారు. నెహ్రూ గారు చక్కగా చెప్తున్నారు, మీ ఇంటికే భూమి వస్తుందని చెప్తున్నారు అని చెప్పి పోరాటం వదిలేశారు. పోరాటం ఎందుకు వదిలేశారంటే కమ్యూనిస్ట్ పార్టీలో చాలా తేడాలు వచ్చినాయి, సిద్ధాంతాలు చెప్పారు, రిజర్వేషన్లు అన్నారు, ఇంకేదో అన్నారు, అవన్నీ పక్కన పెడదాం. సింపుల్గా సాధారణ ప్రజలకు అర్థమైన భాష ఇది, భూమి వస్తుందని. ఇవాళ కూడా కమ్యూనిస్ట్ పార్టీలు ఎన్ని చెప్పబడుతున్నాయి? ఆనాడు చెప్పిన నెహ్రూ మాట ఇప్పటికి నెరవేరలేదు. నెహ్రూ చచ్చిపోయాడు, అయ్యో భూమి ఇస్తాను నెహ్రూ గారు చచ్చిపోయాడు కదా అని చెప్పి మనేది పడితే జనం, ఇందిరాగాంధీ గారు ముందు వచ్చింది, మా నాన్న చచ్చిపోతే నేను ఉన్నా అని చెప్పింది. మళ్ళీ ఆరు సూత్రాల పథకం, లేకపోతే పేదవాళ్ళ భూమి, ఇరవై అంశాల కార్యక్రమాలు ఇట్లాంటివన్నీ మొదలుపెట్టింది. ఆ భ్రమలు కూడా నడిచినాయి. ఆ తర్వాత కొన్నాళ్ళు వచ్చిన తర్వాత కాంగ్రెస్తో ఇసుగు పుట్టి ఎన్నాళ్ళు వీళ్ళు చెప్పిన వాగ్దానాలు అమలు జరగడం లేదు, ఈ కాంగ్రెస్ లాభం లేదు అని జనానికి కోపం వస్తున్న తరుణంలో ఎన్టీ రామారావు గారు వచ్చాడు. ఆయన వచ్చి ఏం చెప్పాడు, ఈ కాంగ్రెస్ ఎప్పుడు ఇంతే, మనం కొత్త పార్టీ పెడదాం, తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజల పార్టీ పెడదాం అన్నాడు. ఇదేదో బాగుంది అనుకున్నారు, తెలంగాణ ఆత్మగౌరవం అనుకున్నారు, తెలుగు ప్రజల ఆత్మగౌరవం అనుకున్నారు. ఎన్టీ రామారావు సమర్థించారు. ఆయన కూడా భూమి గురించి చెప్పాడు, అనేక సంక్షేమ పథకాల గురించి చెప్పాడు. కొన్ని అమలు జరిగినాయి, కొన్ని అమలు జరగలేదు. ఆ తర్వాత కేసీఆర్ వచ్చి ఏం చెప్పాడు, అసలు కాంగ్రెస్లో తెలుగుదేశంలో లేదు అసలు సంగతి, మన గడ్డ వాస్తు ప్రకారం లేదు, అందుకే ఇదంతా వస్తుంది, పేద పేద ప్రజల కష్టాలు వస్తున్నాయి, ఈ రాష్ట్రం అంతా కలిసి ఉంటే మన వాస్తు బాగుండదు, దీన్ని ముక్కలు చేస్తే తెలంగాణ సపరేట్ అయితే మాత్రం మనం బ్రహ్మాండంగా ముందుకు పోతామని చెప్పాడు. అప్పుడు జనం ఇంకొక బాట పట్టారు, కాంగ్రెస్ వద్దు, తెలుగుదేశం వద్దు, మనకు తెలంగాణ ఏమొద్దు అన్నారు. తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చి పదేళ్ళు పరిపాలించాడు కేసీఆర్. కొన్ని సంక్షేమ పథకాలు బాగానే చేయొచ్చు, కానీ ప్రజాస్వామ్యం లేదు, ప్రతిపక్షాలు బతకనీయలేదు, విమర్శను సహించలేదు, మంత్రి గారు ఎమ్మెల్యే గారు వాళ్ళకి స్వేచ్ఛ లేదు, కుటుంబం పరిపాలన, తను తన కొడుకు కూతురు లేకపోతే మేనల్లుడు వీళ్ళ రాజ్యం అయిపోయింది. ఇది బాగా లేదు, తెలంగాణ ప్రజాస్వామ్య కోణానికి విరుద్ధం, కాబట్టి కేసీఆర్ ఓడించాలనుకున్నారు జనం. కేసీఆర్ ఓడించాలి.
అంటే నాకే ఓటేయాలన్నాడు రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డికి ఓటేశారు. ఈ రకంగా ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక మాట చెప్పడం ద్వారా ప్రజలు మభ్యపెట్టే కృషి జరుగుతోంది. కానీ మనం మాత్రమే వెనకబడిపోతున్నాం. దీనికి కారణం ఒకటే, సమస్యలు ఒకటే. ప్రజల బ్రతుకులు బాగుపడాలంటే ఏ పార్టీ చెప్పినా సమస్యలన్నీ ఒక్క తీరుగానే ఉంటాయి. ఏ కుటుంబం బాగుపడాలన్నా వాళ్ళ విద్య ఉండాలి, వైద్యం ఉండాలి, దున్నుకునే వాడికి భూమి ఉండాలి, భూమి లేని వాడికి ఉపాధి సౌకర్యాలు, చదువుకునే వాడికి ఉద్యోగం ఉండాలి. ఉద్యోగం ఉపా ఇవ్వలేని వాడికి ఉపాధి అంటే ఏదైనా బిజినెస్ పెట్టుకోవడానికి, బతకడానికి, వృత్తి చేసుకోవడానికి అవసరమైన ఆర్థిక సహాయం ఉండాలి. జీతం ఇచ్చిన, ఉద్యోగం ఇచ్చిన వాడికి సరిపోయిన జీతం ఉండాలి. కులం ఎక్కువ తక్కువ అనేది లేకుండా సామాజిక న్యాయం ఉండాలి. ఈ ఏడు ఉంటే అన్ని కుటుంబాలు హాయిగా స్వర్గంలాగా సోషలిజం లాగా బతుకుతాయి. ఎవరు చెప్పినా ఏడు చుట్టే తిరుగుతారు. విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి, జీతం లేక ఉపాధి, సామాజిక న్యాయం, వీటి చుట్టూనే. కమ్యూనిస్టులు చెప్పేది కూడా ఇవే. కానీ కమ్యూనిస్టులు చెప్పేదానికి మిగతా బూర్జువా పార్టీలు చెప్పేదానికి తేడా ఏంటి? ఉదాహరణకు ఒక విద్య, అందరూ అదే చెప్తారు విద్య గురించి. విద్య గురించి కాంగ్రెస్ చెప్పినా, బీజేపీ చెప్పినా, టీఆర్ఎస్ చెప్పినా, తెలుగుదేశం చెప్పినా, ఎవరు చెప్పినా మీ పిల్లలకు స్కూల్కి పంపించాలంటే ఫీజులో కొంత రాయితీ ఇస్తాం, బీసీలకు కొన్ని స్కాలర్షిప్లు ఇస్తాం, హాస్టల్లో మధ్యాహ్నం అన్నం పెడతాం, స్కూల్లో మధ్యాహ్నం గుడ్డు వేస్తాం. లేదు విదేశాలు చదవాలంటే ఇరవై లక్షలు ముప్పై లక్షలు కావాలి కాబట్టి బ్యాంకులో లోన్ ఇస్తాం. ఇట్లాంటివి అంటే చదువు గురించి ప్రతి ఒక్కరు ఎంతో కొంత సహాయం చేస్తామనే స్కీములు ఉంటాయి. కానీ కమ్యూనిస్టులు చెప్పే సిద్ధాంతం ఏంటంటే విద్యను ప్రైవేట్గా ఉంచి, ప్రైవేట్ వ్యాపారంలో ఉంచి కొంతమంది పేదవాళ్ళకి అక్కడ అక్కడ ఎంగిలి మెతుకులు చల్లి చల్లినట్టుగా ఒక స్కాలర్షిప్, ఒక ఫీజు రాయితీలు ఇస్తే కాదు, ఏ కుటుంబం అయినా సరే, ఉన్నవాడు కానీ లేనివాడు కానీ, ఒక కూలి వాని కొడుకైనా సరే, ఒక రిక్షా కార్మికుడి కూతురైనా సరే, తను డాక్టర్ చదవదలిచినా ఇంజనీర్ చదవదలిచినా సరే అది చదువుకునే దానికి పూర్తిగా అన్ని ప్రభుత్వమే భరించి ఉచితంగా ఏది కావాలంటే అది చదువుకునే స్వేచ్ఛ ఉండాలి. అది విద్య గురించి కమ్యూనిస్టులు చెప్పే సిద్ధాంతం. ఇది మిగతా దేశాల్లో ఎక్కడ ఉండదు, కమ్యూనిస్ట్ దేశాల్లో ఉంటుంది. విద్య ఒకటే కాదు, వైద్యం కూడా అంతే. వైద్యంలో కూడా రకరకాల పార్టీలు రకరకాలు చెప్తాయి. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ అని పెట్టాడు. ఆరోగ్యశ్రీలో కొన్ని జబ్బులు కొన్ని పథకాలు వస్తాయి, కొన్ని జబ్బులకు రావు. తీరా హాస్పిటల్ పోయిన తర్వాత జబ్బుల లిస్టులో నీ లిస్ట్ లేదంటే నీ జబ్బు లేదంటాడు. అంటే వాడి దగ్గర వైద్యం జరగాల జరగాలంటే ఆ లిస్టులో ఉన్న జబ్బు రావాలి మనకి.
కొంతమందికి కొన్ని రకాల రాయితీలు ఇస్తారు, ఆరోగ్యశ్రీ కార్డు కింద ఇస్తారు, లేదా గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఫ్రీగా వైద్యం చేస్తారు కొన్ని చోట్ల. కానీ ఎక్కడైనా ఒక హాస్పిటల్ బోర్డు పెట్టుకున్న తర్వాత పేదవాడైనా ఉన్నవాడైనా కడుపు నొప్పి నుంచి క్యాన్సర్ దాకా ఏ జబ్బు వచ్చినా సరే హాస్పిటల్ పోగానే అడ్మిట్ చేసుకుని ఇంజక్షన్ ఇచ్చి వైద్యం మొదలు పెట్టగలగాలి. నువ్వు డబ్బు కట్టావా కట్టలేదా, డిపాజిట్ పెట్టావా పెట్టలేదా అని తేడా లేకుండా అది జరగాలంటే అది కమ్యూనిస్ట్ రాజ్యంలోనే సాధ్యమవుతుంది తప్ప వేరే రాజ్యంలో సాధ్యం కాదు. విద్య వైద్యమే కాదు, ఉద్యోగం రావాలంటే ఉద్యోగం రావాలంటే ఫ్యాక్టరీలు కావాలి. కొత్త ఫ్యాక్టరీలు పెడితే ఉద్యోగాలు వస్తాయి. కానీ కొత్త ఫ్యాక్టరీలు పెట్టాలంటే పెట్టుబడి కావాలి. పెట్టుబడి కావాల్సినంత ఉంటుంది, బ్యాంకు లోన్ ఇస్తాయి. కానీ పెట్టుబడి ఉంటేనే, ఫ్యాక్టరీ పెడితేనే సరిపోదు ఉద్యోగం రావాలంటే. ఆ ఫ్యాక్టరీ ఏ ఫ్యాక్టరీ పెట్టాలి? బట్టల ఫ్యాక్టరీ పెట్టాలంటే ఇప్పుడు తయారు చేసిన బట్టలే అమ్ముడుపోవట్లేదు. బట్టల ఫ్యాక్టరీ పెట్టి ఏం చేస్తాడు? చెప్పుల ఫ్యాక్టరీ పెట్టాలంటే ఉన్న ఉన్న చెప్పులే అమ్ముడుపోవట్లేదు. కొత్త చెప్పుల ఫ్యాక్టరీ పెట్టి ఏం చేయాలి? ఈ రకంగా తయారైన వస్తువులు అమ్ముడు పోతేనే కొత్త ఫ్యాక్టరీ పెట్టడం సాధ్యమవుతుంది. కొత్త ఫ్యాక్టరీ పెడితేనే కొత్త ఉద్యోగాలు వస్తాయి. కొత్త ఉద్యోగాలు వస్తేనే మన పిల్లలు చదువుకున్న వాడు, డిగ్రీ చదివిన వాడు, ఎంఏ చదివిన వాడు ఉద్యోగాలు వస్తాయి. మరి ఎందుకు సరుకులు అమ్ముడుపోవట్లేదు మన దేశంలో? సరుకులు అమ్ముడుపోవాలంటే అవసరం ఉంటేనే సరిపోదు, అవసరం ప్రతి వాడికి ఉంటుంది. ఇప్పుడు చెప్పులు కావాలనుకోండి, కొంచెం అరిగితే సరే పాత చెప్పు అయితే పక్కన పారేసి కొత్త చెప్పు కొనుక్కోవడానికి అవసరమైన డబ్బులు మన జేబులో ఉంటే ప్రతి ఒక్కరు అట్లా కొనుక్కోవడం మొదలు పెడితే ఇప్పుడు తయారు చేసిన చెప్పుల ఫ్యాక్టరీల కంటే పది రెట్లు ఉన్నా సరే సరిపోదు. అంత అవసరం ఉంది జనానికి. అవసరం ఉంది కానీ డబ్బు లేదు. అందుకే తెగిన చెప్పులే మళ్ళీ కుట్టుకుంటాం. స్లిప్పర్లు వేసుకుంటే దానికి ఒక బెల్ట్ తెగిపోతే దానికి పిన్నిసి పెడతాం. ఆ చెప్పే వేస్తాం, ఆ గుడ్డే కడుతుంటాం, ఆ కుర్చే వేసుకుంటాం. ఈ రకంగా వాడిందే వాడి వాడిందే వాడి కొత్త సరుకు కొనలేకపోతున్నాం. కాబట్టి కొత్త ఫ్యాక్టరీలు అవసరం లేదు. కొత్త ఫ్యాక్టరీ లేకపోతే కొత్త ఉద్యోగాలు రావు. అంటే ప్రజల జేబుల్లోకి డబ్బులు ఉంటేనే కొత్త ఉద్యోగాలు వస్తాయి. ఇది ఏ పెట్టుబడిదారు కూడా చెయ్యడు, వాడికి అర్థం కాదు. ఇది ఈ ఆర్థిక సూత్రం అర్థమయ్యే సిద్ధాంతం ఒక్క దగ్గరే ఉంది, అది ఎర్ర జెండా దగ్గర ఉంది. ఆ ఎర్ర జెండా వచ్చినప్పుడే ఈ కొత్త ఫ్యాక్టరీ వస్తుంది, కొత్త ఉద్యోగాలు వస్తాయి. సోషలిస్ట్ దేశాల్లో మాత్రమే అట్లాంటి అవకాశాలు ఉన్నాయి. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ప్రతి దానికి మూల సిద్ధాంతం కమ్యూనిజంలో ఉంది. అది విద్య కానీ, వైద్యం కానీ, ఉపాధి కానీ, భూమి కానీ, లేక జీతం కానీ, సామాజిక న్యాయం కానీ, ప్రతి అంశానికి సమగ్రమైనటువంటి పథకం, సమగ్రమైన పరిష్కారం చూపించగలిగే చేవ సత్తా అది కమ్యూనిస్టు సిద్ధాంతంలో ఉంది. బూర్జువా పార్టీల దగ్గర సత్తా లేదు. అది ఏ పార్టీ అయినా కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, ఇంకే పార్టీ అయినా కావచ్చు. అయినా సరే మరి ఆ పార్టీ చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు?
కమ్యూనిస్ట్ పార్టీల బాట ముళ్ళ బాట, ఆ తేలిక జరిగేది కాదు. ప్రజలు కష్టం చేయాలి, ప్రజలు పోరాడాలి. ఇప్పుడు ఎవరైనా ఎవరు ఇష్టపడతారంటే, ఇప్పుడు లక్ష్మణకు దప్పికైంది అనుకోండి, తమ్మినేని గారు నాకు దప్పిక అవుతుంది అంటే నేనేం చెప్తా అంటే, అదిగో బయటకు పోతే కుండ ఉంది, ఆ కుండ దగ్గర ఒక గ్లాస్ ఉంది, ఆ కుండలో నీళ్లు ఉన్నాయి, నువ్వు అక్కడికి పో, పోయి మంచినీళ్ళు ముంచుకొని తాగు అని చెప్పాను. ఆయన పోయే ఓపిక లేక పక్కన ఇంకొక కామ్రేడ్కి నాకు మంచినీళ్ళు పెడితే తమ్మినేని గారు ఏదో ఏదో సిద్ధాంతం చెప్పాడు, ఆడికి పోవాలన్నాడు, కుండ తీయాలన్నాడు, నీళ్లు పోయాలన్నాడు, ఇదంతా నాకు దప్పికైతుంది అర్జెంటు అంటే మీరు ఇక్కడే కూర్చోండి నేను పోయి తీసుకొస్తానని ఆ కామ్రేడ్ చెప్పాడు. వాడు అవతలికి పోయి లక్ష్మణ్ గారికి దప్పికైతుందంటే అర్జెంటుగా నీళ్ళు తీసుకురా అని ఇంకొకటి చెప్తాడు. ఆ ఇంకొకడు బయటికి పోయి లక్ష్మణ్ గారు అర్జెంట్ నీళ్ళు అంట తప్పకుండా తీసుకురా ఇంకోటి చెప్తాడు. ఇట్లా ఒకడికొకడు చెప్పుకుంటూ పోతారు, ఆఖరికి మంచినీళ్ళు రావు. మంచినీళ్ళు రాకపోయినా మంచినీళ్ళు వచ్చే బాట నేను చెప్పినా నేను చెప్పిన మాట నమ్ముతాడా లక్ష్మణ? ఇక్కడే కూర్చోండి ఇప్పుడే చేస్తా మంచినీళ్ళు అంటే వాడు చెప్పే మాట నమ్ముతాడా? ఎవరి మాట నమ్ముతాడు? వాడి మాటే నమ్ముతాడు. జనం అదే చేస్తున్నారు ఇప్పుడు, మన మాట నమ్మటం లేదు, నమ్మటం లేదు కాబట్టి ఓటేయట్లేదు. కాబట్టి తక్కువ మాటలు సోదిగా చెప్పేవాడు, ఆకర్షణగా చెప్పేవాడు, అది మరీ నమ్మకుండా పోతారేమో అని చెప్పి అక్కడక్కడ ఒకటి ఇస్తాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు? ఓ ఆ నాలుగు వందల వాగ్దానాలు చేశాడు. ఇవన్నీ చూసి ఊహించారు. నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయలు అన్నాడు, మహిళలకు మహిళలకు ఎంత నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు అన్నాడు, కూలీలకు పన్నెండు వేల రూపాయలు అన్నాడు సంవత్సరానికి, రైతాంగానికి పదిహేను వేల పదివేల రూపాయలు ఎకరానికి అన్నాడు కేసీఆర్ కాదని పదిహేను వేలు ఇస్తానన్నాడు. ఇవన్నీ చూసి బ్రహ్మాండంగా గుద్దో గుద్దో గుద్దారు కాంగ్రెస్ పార్టీ. మనం కూడా చెప్పాం, ఇప్పుడు ఆ టీఆర్ఎస్ మంచిగా లేదు, దీనికి వేయండి అని మనం కూడా చెప్పాం, అయిపోయింది. ఇప్పుడు ఏమంటున్నాడు, లెక్క చూస్తున్నాం, సంవత్సరం అయింది. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు పండగలు చేస్తున్నారు, ఒక సంవత్సరం అయిందంట. అంటే వాళ్ళ గవర్నమెంట్ పుట్టి ఏడాది అయింది. పుట్టినరోజు పండగ చేసుకోవాలి కదా. మన పిల్లగాళ్ళకి పుట్టినరోజు పండగ చేస్తాం కదా. ఏ తల్లైనా పుట్టిన పోరడు అందంగా ఉంటేనే, బొద్దుగా ఉంటేనే, ఎర్రగా ఉంటేనే పుట్టినరోజు పండుగ చేస్తా. కాకిలాగా కర్రీగా ఉన్నాడా చేస్తారా? కాకి పిల్ల కాకి మొద్దు. కాంగ్రెస్ వాడు గవర్నమెంట్ జనానికి నచ్చినా నచ్చకపోయినా కాంగ్రెస్ వాడికి నచ్చుతుంది, నచ్చుతుంది కాబట్టి వాడు పండగ చేసుకుంటాడు. వాడు పండగ చేస్తున్నాడు కాబట్టి సంవత్సరానికి ఏదో బ్రహ్మాండంగా మీటింగ్లు పెట్టి ఏదో కరపత్రాలు పంచుతున్నాడు కాబట్టి అంత గొప్పగా ఉందని మనం అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఏం గొప్పగా ఉందని చెప్పాలంటే సంవత్సరం నాడు ఎన్నికల నాడు ఏమేం చెప్పాడో లెక్క తీసి అందులో ఏం చేశాడు ఏం చేయలేదు అనేది జమా ఖర్చులన్నీ చూసుకుంటే ఎక్కువ భాగం చేస్తే, ఒకేసారి ఐదు సంవత్సరాల కోసం చేస్తే మొత్తం అమలు జరిగితేనే అది మంచి గవర్నమెంట్, లేకపోతే చెడ్డ గవర్నమెంట్ అని మనం చెప్పక్కర్లేదు. ఐదు సంవత్సరాలకు ఐదు లక్షల కోట్ల పనులు చేయించ చేయిస్తారని చెప్పాడు అనుకోండి, ఐదు సంవత్సరాలకు ఐదు లక్షల కోట్లు అయితే ఒక సంవత్సరానికి ఒక లక్ష కోట్లన్నా జరిగి ఉండాలి కదా, అది లెక్క. ఆ లెక్కలో చూస్తే ఈ సంవత్సర కాలంలో ఎన్ని పనులు జరిగినాయి అని చూస్తే నేను తిరిగేసి చూశాను. మరి పత్రికల వాళ్ళు అడుగుతుంటారు కదా, మీ పార్టీ ఏం చెప్తుంది సంవత్సరం పరిపాలన గురించి అని. అందుకని అన్ని తిరిగేసి చూశాను, ఈ పద్దులన్నీ ఏమేం చెప్పాడని. ఎట్లా తిరిగేసిన వెనక నుంచి ముందు చూసినా, ముందు నుంచి వెనక చూసినా ఆడవాళ్ళని బస్సు ఎక్కియడం తప్ప ఇంతవరకు అమలు జరిపిన పదమే కనబడలేదు మొత్తం రాష్ట్రంలో. వీళ్ళు మాత్రం బస్సు ఎక్కించాడు, బస్సు ఎక్కించాడని అందులో సీట్లు దొరకట్లేదు. మగవాళ్ళకి అసలు బస్సు ఎక్కడానికి గేట్లో పోవడానికి కుదరట్లేదు, అందరు ఆడవాళ్ళే కనబడుతున్నారు. ఇది ఒకటి తప్ప ఎక్కడ జరగలేదు. పదిహేను పదిహేను వేలు వస్తేనే ఓటేస్తే ఉన్న పదివేలు పోయింది రైతులకి. గ్రామాల్లో గగ్గోలు పెడుతున్నారు వాళ్ళు. వ్యవసాయ కార్మికులు పన్నెండు వేలు రాలే, ఆడవాళ్ళు రెండు వేల ఐదు వందలు రాలే. నిరుద్యోగులకు వృత్తి ఇస్తానని నాలుగు వేలు రావట్లేదు. బీసీల పథకం అన్నారు, బీసీల పథకం అటకెక్కింది. గిరిజనులు దళితులు వాళ్ళకి వచ్చింది ఏం లేదు. కేసీఆర్ హయాంలో మనం పోరాటం చేస్తే, ఎర్ర జెండాలు పోరాటం చేస్తే ఐదు లక్షల ఎకరాల భూములకు పోడు భూములు పట్టాలు ఇప్పించగలిగాం మనం. కానీ ఆ తర్వాత రేవంత్ రెడ్డి ఏం చెప్పాడు, మా గవర్నమెంట్ వస్తే మిగిలిన వాటికి కూడా పట్టాలు ఇస్తామన్నాడు. ఇంకా మూడు లక్షలు ఇవ్వాలి, ఇంతవరకు మూడు ఎకరాలు కూడా ఇవ్వలేదు పట్టాలు. పట్టాలు ఇవ్వకపోగా గిరిజనుల భూములు లాక్కోవడానికి ప్రయత్నం చేశాడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మొన్ననే వికారాబాద్ జిల్లాలో ఆయన సొంత నియోజకవర్గం కొడంగల్, ఆ కొడంగల్ నియోజకవర్గంలో ఒక మండలం గుజ్జాల మండలం, ఆ మండలంలో లగచర్ల అని ఒక ఊరుంది, అంతా గిరిజనులు ఉన్నారు. ఆ లగచర్ల దాని చుట్టుపక్కల ఉన్న ఐదారు గ్రామాల్లో మూడు వేల ఎకరాల భూములు ఫార్మాసిటీ పేరుతో కాజేయడానికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. కలెక్టర్ పోయి ఏదో విచారణ మొదలు పెట్టకపోతే జనానికి కోపం వచ్చింది. కలెక్టర్ గోబ్యాక్ అని నినాదాలు ఇచ్చారు. అక్కడ చిన్నపాటి తోపులాట అయింది. దాంతో కలెక్టర్ని దెబ్బలు కొట్టారు, కొట్టించారు. ఆ సాకుతోటి ఆ రాత్రి రాత్రి ఒంటి గంటన్నర అర్ధరాత్రి దాటిన తర్వాత ఊళ్ళో మొత్తం కరెంటులు తీసేసి గ్రామాన్ని దాడులు చేసి ఆడవాళ్ళని మగవాళ్ళందరినీ దొరికిన అరెస్ట్ చేయడం, ఆడవాళ్ళని అవమానించడం, రకరకాల బూతు మాటలు, చిలిపి చేష్టలు, బాగా తాగున్నారు పోలీసులు, చాలా పెద్ద అఘాయిత్యం చేశారు. దీని మీద అక్కడ ఎవరు పోయినా ఇంత అఘాయిత్యం జరిగింది అని చెప్పి ఎవరు పోయి పరిశీలించడానికి పోయినా అందరూ అరెస్ట్ చేస్తున్నారు. ఆ తర్వాత మేము ప్రకటించాం, సిపిఎం పార్టీ తరఫున నేను వస్తున్నా, వామపక్ష పార్టీలు కూడా తీసుకొస్తున్నా అని చెప్పి పత్రికల్లో ప్రకటన చేశారు. రేపు పోతామనగా ఈ రాత్రి ఆ ఏరియాలో మొత్తం పార్టీ కార్యకర్తలు.
అందరినీ వందల మందిని అరెస్ట్ చేసి ఐదు పోలీస్ స్టేషన్లో పెట్టేశారు రాత్రి రాత్రి. నాకు కూడా ఫోన్లు వచ్చినాయి ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి, ఏమనంటే మీరు వచ్చినా సరే అరెస్ట్ చేస్తామన్నారు. అంటే నేను చెప్పా, పత్రికల మీటింగ్ పెట్టి సిపిఎం ఆఫీస్ నుంచి హైదరాబాద్లో బయలుదేరే ముందు, బస్సు ఎక్కే ముందు ఓ బస్సు పెట్టుకున్నాం అందరం ఒకే బస్సులో పోవాలని. బస్సు ఎక్కే ముందు పత్రికల వాళ్ళు చెప్పా, మేము లగచర్ల పోతున్నాం, ఎవరు అడ్డం వచ్చినా ఆగం, ఆడికి పోయిన తర్వాత అరెస్ట్ చేస్తే, అరెస్ట్ చేయకుండా ఊళ్ళోకి పంపిస్తేనేమో ఊళ్ళో జనాన్ని కలుసుకుంటాం, వాళ్ళు చెప్పేది వింటాం, వాళ్ళు చెప్పే మాటలు మళ్ళీ ముఖ్యమంత్రి దగ్గరికి వచ్చి ముఖ్యమంత్రి దగ్గర చెప్తాం, ఆ భూమి జోలికి పోవద్దని విజ్ఞప్తి చేస్తాం, ప్రశాంతంగా చేస్తాం ఈ పని. లేదు ఒకవేళ మమ్మల్ని అరెస్ట్ చేస్తే మాత్రం పోలీస్ స్టేషన్లో కూర్చొని మా దగ్గర ఫోన్లు ఉంటాయి కదా, మొత్తం రాష్ట్రంలో అన్ని మండలాలు ఫోన్లు చేస్తాం, మొత్తం ఎర్ర జెండాలని రోడ్ల మీదకి వస్తాయి, మీ రాష్ట్రంలో మొత్తం కార్యక్రమం చేస్తామని చెప్పారు. ఇది ప్రెస్ వాళ్ళు వెంటనే టీవీల్లో స్కోరింగ్ చేశారు, ముఖ్యమంత్రి గారి దృష్టికి పోయింది. అరగంట లోపు మా బస్సు వికారాబాద్ దగ్గరికి పోయే లోపు నాకు ఫోన్ వచ్చింది ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి, వికారాబాద్ ఎస్పీ నుంచి. ఏమంటే తమ్మినేని గారు మిమ్మల్ని అడ్డుకోవట్లేదు, మీకు పర్మిషన్ ఇస్తున్నాం, మీరు ఊళ్ళలో పోండి, అందరినీ కలుసుకోండి, అందరితో మాట్లాడండి. ఇది ఎర్ర జెండా సాధించిన విజయం. ఊళ్ళోకి వెళ్ళాం, అందరితో మాట్లాడాం, వాళ్ళు చెప్పిన గోడంతా విన్నాం. అంతకుముందు పత్రికల్లో ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలు వచ్చినాయి. మేము తీసుకుంటున్న మూడు వేల ఎకరాల భూముల్లో పంట పండే భూములు కాదవి, తొండలు గుడ్లు పెట్టే భూములు, అందుకే మేము ఫ్యాక్టరీలు పెడుతున్నామని చెప్పి ప్రకటనలు ఇచ్చాడు ఆయన. అది అబద్ధం. మేము స్వయంగా చూసాం, ఆ రోడ్లని తిరిగాం, పంటలు తిరిగాం. రెండు పంటలు పండే సుక్షేత్రమైన మాగాణీలు ఉన్నాయి. అక్కడ బోర్లు పెట్టి వ్యవసాయం చేస్తున్న భూములు ఉన్నాయి, డ్రిప్ ఇరిగేషన్ పెట్టి పంటలు పండిస్తున్న భూములు ఉన్నాయి. అక్కడ లంబాడి తండాలు అయినప్పటికీ పక్కా బిల్డింగ్లు ఉన్నాయి, అంత స్థితివంతులు ఉన్నారు రైతులు. ఈ విషయాలన్నీ కూడా చూసి వచ్చాం మేము. రాగానే ముఖ్యమంత్రి గారిని కలిసాం. ఈ విషయాలను చెప్పి మీరు చెప్పేది అబద్ధాలు, అక్కడ భూములు ఇంత సుక్షేత్రంగా ఉన్నాయి, ఈ భూములు ఎట్లా తీసుకుంటారు? రెండు వేల పదమూడులో పార్లమెంట్ చేసిన చట్టం ప్రకారం గవర్నమెంట్ ఫ్యాక్టరీ కోసం తీసుకున్నా, నీటిపారుదల ప్రాజెక్ట్ కోసం తీసుకున్నా ఏ పంట పండని భూములు తీసుకోవాలి. తప్పనిసరి రైతుల భూమి తీసుకోవాల్సి వస్తే ఆ ఆ మార్కెట్ రేటుకు నాలుగు రెట్లు కట్టివ్వాలి. మార్కెట్లో యాభై లక్షలు ఎకరం ఉంటే రెండు కోట్లు కట్టివ్వాలి ఎకరానికి. అది చట్టం, పార్లమెంట్లో ఆమోదించిన చట్టం. మరి ఈ ప్రకారంగా చూసినప్పుడు లగచర్లలో ఈ మూడు వేల ఎకరాలు మీరు తీసుకోవడానికి లేదు, చట్టవిరుద్ధంగా మీరు చేస్తున్నారని చెప్పి చెప్పిన తర్వాత ఇక ముఖ్యమంత్రి ఏ రకంగా ఏ మూడ్లో ఉన్నాడో, తమ్మినేని గారు లెఫ్ట్ పార్టీ మీరు అందరూ వచ్చారు, మీరందరూ నా క్షేమం కోరుకునే వాళ్ళు, ఈ ఫార్మా సిటీని అక్కడ లేకుండా చేస్తున్నా, రద్దు చేస్తున్నా అని చెప్పి ప్రకటన చేసేసాడు. ఇది మనం సాధించగలిగింది. ఈ రకంగా మరి మనకు ఓట్లు లేవు, సీట్లు లేవు, పార్లమెంట్లో ఎంపీలం కాదు, ఇప్పుడు ఎమ్మెల్యేలం కాదు అసెంబ్లీలో. అయినా సరే మూడు వేల ఎకరాల భూమి కాజేయబోతుంటే అడ్డుపడి రక్షించగలిగామంటే అది ఓట్లు సీట్లు వచ్చిన బలం కాదు, ఎర్ర జెండా గుండె బలంతో వచ్చింది. ఆ రకమైనటువంటి ఉద్యమాలు భవిష్యత్తులో ముందుకు సాగాలి. అందుకని పార్టీలంటే, పార్టీల బలాలంటే ఎన్నికల్లో ఓట్లు సీట్లు చూడకూడదు. ఎవరైనా అట్లా ఓట్లు సీట్లు చూసేవాళ్ళు కమ్యూనిస్టుల పని అయిపోయింది అనుకుంటారు, కమ్యూనిస్టులు గెలవలేరు అనుకుంటారు. ఇవాళ ఓట్లు సీట్లు ఎట్లా జరుగుతున్నాయో మనకు తెలుసు. డబ్బు, సారా లేదు బిర్యానీ ప్యాకెట్లు వీటి చుట్టూ తిరుగుతున్నాయి రాజకీయాలు, తప్పుడు వాగ్దానాల చుట్టూ తిరుగుతున్నాయి. కానీ అర్థమైన మరుక్షణం, ఈ తప్పుడు వాగ్దానాలకు అర్థమైన మరుక్షణం ప్రజలు తిరగబడతారు. మీకు ఇంకొక ఉదాహరణ చెప్పి ముగిస్తాను. మన పక్కనే ఉంది శ్రీలంక. శ్రీలంకలో నాలుగేళ్ల కింద జరిగిన ఎన్నికల్లో కమ్యూనిస్టులకు మూడు శాతం ఓట్లు వచ్చినాయి. మూడే శాతం ఓట్లు, మొత్తం పార్లమెంట్లో మూడే ఓట్లు, మూడే సీట్లు ఉన్నాయి. అట్లాంటి శ్రీలంకలో అధ్యక్షులుగా ఎన్నికైన రాజపక్షే అసమర్థ పరిపాలన చేసి, అవినీతికరమైన పరిపాలన చేసి, ప్రజలు ఏడిపించి, వ్యవసాయాన్ని సంక్షోభానికి గురి చేసి, ఆ రకంగా రైతుల పార్టీ ఉసురు కొట్టుకొని చివరికి జనమంతా తిరగబడి ఈ గవర్నమెంట్ కూలిపోవాలి, ఈ రాజపక్షే భవనాన్ని చుట్టుముడుతున్నామని చెప్పి వేల లక్షల మంది పార్లమెంట్ భవనాన్ని చుట్టుముట్టారు. ఇది రెండేళ్ల కింద. ఆనాడు ఆ దాడిలో లేదా ఆ పోరాటంలో, తిరుగుబాటులో కమ్యూనిస్టులు కీలకమైన పాత్ర నిర్వహించారు. ఈనాడు దేశానికి అధ్యక్షుడు ఎన్నికైన దిశనాయకే, ఆ దిశనాయకే కమ్యూనిస్ట్ పార్టీకి నాయకుడు. ఆయన ఈ పోరాటాలకు నాయకత్వం వహించాడు. ఆ సంవత్సరం నుంచి గత రెండున్నర గత ఒకటిన్నర సంవత్సరాలుగా దేశం అంతటా కూడా కమ్యూనిస్ట్ పార్టీ వ్యాపించింది. మొన్న జరిగిన ఎన్నికల్లో దిశనాయకే నలభై ఐదు శాతం ఓట్లతోటి అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. ఆయన ఎన్నిక కాగానే ఆయన ఏదో ఓ మంచి ఉపన్యాసకుడు కాబట్టి, మంచి ఆందోళనకారుడు కాబట్టి ప్రజలకు నచ్చాడు, అందుకని ఆయన ఓట్లు వేశారు, అధ్యక్షుడు చేశారు. కానీ పార్లమెంట్లో మాత్రం మూడే సీట్లు కదా అన్నారు. ఆయన రాగానే పార్లమెంట్ రద్దు చేశాడు, మళ్ళీ ఎన్నికలు పెట్టాడు పార్లమెంట్కి. ఈసారి మూడింట రెండు వందల మెజారిటీ వచ్చింది. ఆ పార్లమెంట్ నిండా కమ్యూనిస్టులే ఇప్పుడు ఆ రకమైనటువంటి విజయాలు సాధించారు. ఇండియాలో కూడా ఇప్పుడు మూడు సీట్లు నాలుగు సీట్లే ఉన్నాయి పార్లమెంట్లో. కానీ వరుస కలిసి వస్తే ఈ తప్పుడు పార్టీల విధానాలు, బీజేపీ అక్కడ, కాంగ్రెస్ ఇక్కడ, రకరకాల రాజకీయ మార్పులు జరిగినా సరే జనం బతుకు మారకపోతే, కోపం వస్తే, తిరగబడితే, ఆవేశం వస్తే, ఆగ్రహం వస్తే వీధిలోకి వచ్చిన ప్రజలు శ్రీలంక.
లాగానే భారతదేశంలో కూడా పరిణామాలు వస్తాయి. ఆ విశ్వాసంతో ముందుకు సాగాల్సిన అవసరం ఉంది అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఆ రకమైన పోరాటాలు తెలంగాణ రాష్ట్రంలో వామపక్షాల తరఫున ప్రయత్నం చేస్తున్నాం. అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు సంప్రదిస్తున్నాం. రాబోయే కొద్ది రోజుల్లోనే ప్రజా సంఘాల ఐక్య వేదిక కూడా ఏర్పడ ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వాల యొక్క కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో కాంగ్రెస్ యొక్క వైఫల్యాలు ప్రజల్లోకి తీసుకువెళ్తూ సమస్యల కార్యక్రమం చేస్తూ ప్రజలు ఆకర్షించే కృషి చేయాలి. మళ్ళీ ఎర్ర జెండా వైభవాన్ని ఖమ్మం జిల్లాలో సాధించాలి అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు. నమస్కారం.